రానున్న ఎన్నికల్లో బ్రాహ్మణ సామాజిక వర్గమంతా టీడీపీకి మద్దతు పలుకుతుందని AndhraPradesh బ్రాహ్మణ చైతన్య వేదిక నాయకులు సిరిపురపు శ్రీధర్ వెల్లడించారు. బ్రాడీపేటలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీధర్ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని పూర్తిగా విస్మరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కరోనా కష్టకాలంలో వేద పండితులకి కేంద్రం 5,000 రూపాయలు ఇచ్చిందని, ఆ సహాయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం దోచుకుందని ధ్వజమెత్తారు. జగనాసుర పాలనని అంతం చేసి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటామని చెప్పారు.
2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా బ్రాహ్మణ సమాజం భవితవ్యం, బ్రాహ్మణ సమాజం మద్దతు ఏమి చేయాలనే దాని మీద బ్రాహ్మణ సామాజిక వర్గంలో ఉన్న వివిధ సంఘాలందరూ కలిసి చర్చించుకొని ఒక నిర్ణయానికి రావటం జరిగింది. గతంలో దేశంలో ఎక్కడా లేని విధంగా బ్రాహ్మణుల అభ్యున్నతి కోసం బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ అనేది గతంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గారి నేతృత్వంలో 2016లో ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 3.5% బ్రాహ్మణ జనాభాకు వివిధ పథకాల రూపంలో 280 కోట్ల రూపాయలు నిధులు గత ప్రభుత్వం ఖర్చు చేయడం జరిగింది. అది భారతీయ విద్యా స్కీమ్ కానీ, కశ్యప పెన్షన్ స్కీమ్ కానీ, చాణక్య మరి ఉపాధి లోన్లు కింద కానీ, గరుడ అంతిమ సంస్కార పథకం కింద కానీ మధ్యతరగతి పేద బ్రాహ్మణ కుటుంబాలకి గత ప్రభుత్వంలో అందజేయటం జరిగింది. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావటం, 5,000 కోట్ల రూపాయలు బ్రాహ్మణ కార్పొరేషన్ కేటాయిస్తానని చెప్పటం, బాపట్ల సభలో, వైజాగ్ మీటింగ్లో జగన్ గారు పాదయాత్రలో హామీలు ఇవ్వటం, ప్రభుత్వంలోకి వచ్చినాక హామీలన్నీ బుట్టదాఖలు చేయటం, బ్రాహ్మణులకి ఉన్న పెన్షన్స్ అన్నీ తీసేయటం, పిల్లలకి సంబంధించిన స్కాలర్షిప్ పథకాలని తీసేయటం, అసలు బ్రాహ్మణ కార్పొరేషన్ని నిర్వీర్యం చేసేసి దారుణమైన పరిస్థితిని బ్రాహ్మణ సమాజాన్ని 5 ఏళ్లలో వెనక్కి నెట్టేయటం జరిగింది. ఆర్థికంగా రెండు సంవత్సరాల పాటు కరోనా వచ్చి ఆర్థికంగా వెనక్కి వెళ్తే మొక్కుబడిగా మరి మోడీ గారి ప్రభుత్వం నుంచి అన్ని దేవాలయాల అర్చకులకి, పురోహితులకి కరోనా దాని కింద కాంపన్సేషన్ కింద వీళ్ళకి ఎవరికి పాపం వృత్తులు లేవని చెప్పి 5,000 రూపాయల డబ్బులు కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే ఆ డబ్బులు కూడా తినేసిన ఘనత మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది.